అసలు మీరు ఈ ఫీల్డ్‌లోకి ఎప్పుడొచ్చారు?
It was almost 50 years back when I was 5 ఏళ్ల వయసులో నేను సరస్వతి విద్యామందిరంలో చదువుకునేవాడిని.
fif హ్మ్.
ఫస్ట్ క్లాస్, మొదటి తరగతి అక్కడ చదువుకున్నాను.
హ్మ్. హ్మ్.
అక్కడ ఉన్నప్పుడే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వెళ్ళేవాడిని.
హ్మ్. హ్మ్.
మా స్కూల్లోనే జరిగేది.
హ్మ్.
అంటే అతి చిన్న వయసులో దేశాభ్యున్నతి గురించిన మాటలు అలా అలవోకగా వినేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, సుఖదేవ్, ఇలాంటి మహనీయుల యొక్క చరిత్రలు, స్వామి వివేకానంద, ఇలాంటి అద్భుతమైన వ్యక్తులు, రామకృష్ణ పరమహంస, శారదామాత, భక్త ప్రహ్లాద, నచికేత, భక్త ధ్రువ, భక్త మార్కండేయ, ఇలాంటి బాలభక్తుల యొక్క కథలు అలా వింటున్నప్పుడు అరే ఇది కదా జీవితం, ఇలాగే మనం కూడా జీవించాలేమో అన్న ఆలోచన అక్కడి నుంచి మొదలైందమ్మా.
హ్మ్. అంటే స్వామి వివేకానంద ఇన్‌స్పిరేషన్ మీరు బాగా తీసుకున్నట్టున్నారు.
అవునమ్మా, వారి మాట అంటేనే, వారి రూపం చూస్తూనే నాకు ఒక అనుభూతి కలుగుతుంది.
హ్మ్.
అరే వివేకానంద మీన్స్ ఆసియా ఖండ జ్యోతి అని పిలుస్తారు. ఆ శంఖారావం యావత్ విశ్వానికి భారతదేశాన్ని విశ్వగురువుగా పరిచయం చేసినటువంటి మహనీయుడు. బలమే జీవితము, బలహీనతే మరణము అని ప్రవచించినటువంటి అద్భుతమైన వ్యక్తి.
హ్మ్.
ఆ యొక్క వారు చేసినటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా చాలా స్ఫూర్తిదాయకంగా ఉన్నాయి చిన్నప్పటి నుంచి కూడా.
హ్మ్.
That's how I treat Vivekananda is my true hero.